నిర్జనమైన అడవుల మధ్య, ఓ అంధకార భయానక కోట నిలిచి ఉంది, నోక్చర్న్ కోట. ఈ కోటను పాలించేది పురాతన వ్యాంపైర్ లోర్డ్ విక్టర్ డ్రాగనోవ్ మరియు అతని మాయగాళ్ల సహోదరి లేడీ ఐసోల్డ్. వారు శతాబ్దాలుగా జీవిస్తున్న రక్తాస్యులు, వారి కోటలో అడుగు పెట్టిన ప్రతి జీవిని మాయలో పడేసి, శాపిత జీవితానికి తోడు చేస్తారు. ఒక రాత్రి, రోడ్డు తప్పిపోయిన ఒక బృందం ప్రయాణికులు, శరీరంగా అలసిపోయి, మనసుగా గందరగోళంలో ఉన్న వారు, ఆశ్రయం కోసం నోక్చర్న్ కోట తలుపు తట్టారు. వారు ఊహించని విధంగా, ఈ కోటలోకి అడుగు పెట్టిన ఆ క్షణం నుంచే వారు ఒంటరి కాదు. కోట జీవించి ఉంది, రక్తం కోసం కేకలు వేస్తోంది. రక్తచంద్రుడు ఆకాశాన్ని కవచించగానే, కోట తన అసలైన రూపాన్ని చూపుతుంది. గోడలు రక్తపు చరిత్రలు పలికించుకుంటాయి, నీడలు జీవుల్లా కదలుతుంటాయి. ప్రతి తలుపు వెనుక ఒక మాయ, ఒక ముప్పు. ప్రయాణికులు ఒక్కొక్కరిగా తమ లోతుల్లో దాగిన భయాలను ఎదుర్కొనాల్సి వస్తుంది, కొంతమంది స్వప్నాల్లోనూ, మరికొంతమంది గత పాపాల్లోనూ చిక్కుకుంటారు. కాని అప్పుడు వారికి అర్థమవుతుంది, వారిలో ప్రతి ఒక్కరికి ఒక బలమైన శక్తి ఉంది, ఒక బంధం ఉంది, మరణం కన్నా బలమైనది. ఇప్పుడు ప్రశ్న ఇదే: వారు తమ భయాలను ఎదుర్కొని ఈ శాపిత కోట నుండి బయటపడగలరా? లేక ఈ కోట శాశ్వతంగా వారిని నెమలివ్వగలదా?